ఇందులో కొమ్ము పురుగు అండ్ మొగి పురుగులని ఉంటాయి.
హుహుహు.
సో అవి రెండు మొగిలు కొట్టేస్తుంటాయి మనకి చెట్ల దగ్గర మొగుళ్ళు తింటాయి అన్నమాట.
హుహు. ఓకే.
సో మొగి తిని చెట్టు చనిపోవడానికి కూడా దారి తీస్తుంటాయి. వీటికి యూజువల్ గా 4 years complete అయినాక క్రాప్ వస్తుందని మన హార్టికల్చర్ సార్స్ వాళ్ళు చెప్పారు.
సో దీని మీద హ్మ్.
వాళ్ళు అందించే ప్రోత్సాహం ఒక పావులా వరకు సార్, అది కంప్లీట్ గా.
అంతే. హ్మ్.
అది ఏమి ఇప్పుడు ఒక టిప్పు పెంట కొంతే 4200 4000.
అవును.
సో ఒక టిప్పుకి.
నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో దాదాపు 9 ఎకరాలు ఫామ్ ఆయిల్ సాగు చేస్తున్నటువంటి రైతు దగ్గరికి వచ్చాం. వీళ్ళు రెగ్యులర్ గా వీళ్ళు ఎట్లాంటి పంటలు సాగు చేస్తున్నారు, సో దీని వైపు ఎందుకు వచ్చారు, సో గవర్నమెంట్ కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా పెద్ద మొత్తంలో పామ్ ఆయిల్ సాగు వైపు, తోటల పెంపకం వైపు కూడా కొంత గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా కొంత ప్రోత్సాహకాలు ఇస్తూ ఇటువైపు రైతులను అయితే టర్న్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే మనతో పాటు రైతు ప్రకాష్ గారు ఉన్నారు. సో ఆయన వృత్తిరీత్యా కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తూ కూడా దీన్ని మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళ తల్లిదండ్రులతో కూడా కలిసి. సో అంతా మాట్లాడదాం. అయితే మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఏరియా వచ్చేసి నల్గొండ జిల్లా చండూరు మండలం తాస్కానిగూడెం గ్రామంలో వాళ్ళ వ్యవసాయ క్షేత్రం దగ్గర ఉన్నాం. సో దాదాపు 9 ఎకరాలు అయితే ఇవి పామ్ ఆయిల్ తోటను అయితే సాగిస్తున్నారు. సో ప్రకాష్ గారు వారితో మాట్లాడదాం. నమస్తే ప్రకాష్ గారు.
నమస్తే సార్.
సో ఎప్పటి నుంచి మీరు ఈ పామ్ ఆయిల్ సాగు చేస్తున్నారు?
మేము 2 years నుంచి సార్. 2023 జూలైలో మేము ఫస్ట్ ఒక 5 acres plantation చేయడం జరిగింది. సో ఆ తర్వాత రీసెంట్గా మన 25th year ఫిబ్రవరిలో ఇంకొక ఎక్స్ట్రా 4 acres add చేసాము. సో టోటల్గా నాకు ఇక్కడ 9 acres మేము మొత్తం పామాయిల్ సాగు చేస్తున్నాం.
సో దీంట్లో ఇంతకంటే ముందు ఏం చేసేటోళ్ళు మీరు? ఎట్లాంటి పంటలు సాగు చేసేటోళ్ళు మీరు?
ఇంతకంటే ముందు మేము పత్తి ప్లస్ వరి వేసేవాళ్ళం. సో మోస్ట్ ఆఫ్ the పత్తినే వేసేవాళ్ళం అండ్ మా కొంత భాగం వరి కూడా పండించేవాళ్ళం. సో పత్తి బాగానే పండుతుంది. సో వరి కూడా మాకు ఒకసారి మాత్రమే పండియగలుగుతాం. ఇక్కడ ఉన్న వాటర్ ప్రాబ్లం వల్ల భూసారం మాకు జర తక్కువగా ఉంటుంది, ప్లస్ సౌడు ఎక్కువగా ఉంటుంది.
వాటర్ దృష్ట్యా.
ఈవెన్ మా గ్రౌండ్ వాటర్ కూడా కొద్దిగా చౌడుకు సంబంధించిన వాటరు. సో కాబట్టి వరి ఎక్కువగా పండియలేం, బట్ పత్తి మాత్రం బాగా పండుతుంది. మాకు ఎకరా ఆల్మోస్ట్ 10 క్వింటా కంటే ఎక్కువగానే దిగుబడి వస్తుంది మంచి వాతావరణం ఉంటే పత్తికి.
సో పత్తికి. సో దీని వైపు ఎందుకు మరి ఇటువైపు రావాల్సి వచ్చింది?
ఎందుకు అంటే అమ్మ నాన్న day by day being a old, so వృద్ధాప్యం అవుతున్న కొద్దీ అండ్ శక్తి సామర్థ్యాలు క్షీణిస్తున్న కొద్దీ, సో పత్తిలో చూసుకుంటే మనకు most of the labour problem ఎక్కువ అయింది నౌ డేస్.
పామ్ ఆయిల్ వైపు. అవును. ఎక్కువ.
సో మొత్తంగా చూసుకుంటే ట్రాక్టర్ ఖర్చులు కానీ అండ్ సాగు ఖర్చులు కానీ అండ్ లేబర్ ఖర్చులు కానీ ఎక్కువ అయినాయి. సో అందువల్ల మేము ఈ పామాయిల్ తోటకి రావడం జరిగింది.
2 నెలల క్రితం స్టార్ట్ చేశారు.
యా, ఇప్పుడు ప్రజెంట్ ఈ తోట వచ్చేసి 25th month running.
General ఎప్పటి నుంచి క్రాప్ వస్తుంది వీటికి? సో దీని మీద
వీటికి యూజువల్ గా 4 years complete అయినాక క్రాప్ వస్తుందని మన హార్టికల్చర్ సార్స్ వాళ్ళు చెప్పారు. అప్పటి వరకు మనకు ఫస్ట్ ఇయర్ నుంచే మనకు గెలలు రావడం జరుగుతుంది, బట్ గెలలను మనం తీసేస్తూ ఉండాలి. సో అప్పుడే మనం 4th year నుంచి ఓన్లీ క్రాప్ కుదురుకోవాలనేసి మాకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు. సో మాకు అప్పటి వరకు 3 years వరకు మన గవర్నమెంట్ ప్రతి ఇయర్ ప్రతి ఎకరాకి 4200 రూపీస్ సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది.
ప్రతి సంవత్సరం ప్రతి ఎకరం.
ఎస్,
ఒక్కొక్క ఎకరానికి 4200 చొప్పున ఇస్తారు.
4200. అయితే ఇందులో ఎవరైతే ఆ డైమండ్ షేప్ లో పెడతారో, I mean ఈ ప్లాంటేషన్ రెండు విధాలుగా పెట్టడం జరుగుతుంది. ఒకటి ప్లస్ ఆకారంలో స్క్వేర్ లో, అండ్ ఒకటి డైమండ్. డైమండ్ లో పెడితే 57 మొక్కలు వస్తాయి ఒక ఎకరాకి. అండ్ డైమండ్ లో పెడితే ఓన్లీ 50 మాత్రమే వస్తాయి. సో 50 వచ్చిన వాళ్ళకి కొద్దిగా సబ్సిడీ తగ్గియడం, 57 పెట్టిన వాళ్ళకి మాత్రమే స్టాండర్డ్ గా 4200 రూపీస్ పర్ ఎకరాకి సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది.
ఎన్ని సంవత్సరాల వరకు ఇస్తారు?
అట్లా ఒక 3 ఇయర్స్ వరకు ఇస్తారు. సో రైతుకి ఇతర ఆదాయం ఏది ఉండదు కదా ఈ 3 ఇయర్స్ లో.
అవును అవును.
సో ఈవెన్ ఇంటర్నల్ క్రాప్ కొంతమంది వేసుకుంటారు ఆదాయం కొరకు, కొంతమంది వేసుకొని వాళ్ళకైనా వేసుకున్న వాళ్ళకైనా ఇలా సబ్సిడీ ఇస్తే వాళ్ళకు ప్రోత్సాహంగా ఉంటుంది. ఆయిల్ పామ్ సైడ్ రైతులు ఎక్కువగా మళ్ళడం జరుగుతుంది అనేసి గవర్నమెంట్ ఈ విధంగా ఆయిల్ పామ్ రైతులను ప్రోత్సహిస్తుంది.
అవకాశం. సో దీంట్లో ఏమైనా వెరైటీలు ఉంటాయా? మొక్కలు ఎట్లా ఎట్లా వీటిని ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారు? మీరు ఎట్లా తెచ్చుకున్నారు? ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు?
యాక్చువల్గా నాకున్న పరిజ్ఞానం ప్రకారం ఆయిల్ పామ్ లో చాలా 52 టైప్ ఆఫ్ సీడ్స్ ఉంటాయని తెలుసు. బట్ ఇది ఏ టైప్ సీడ్ ఏంది అనేది మనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఎవరు ఇవ్వరు. బట్ ఓన్లీ నర్సరీని చూపించడం జరిగింది మేము ప్లాంటేషన్ చేసుకునేటప్పుడు. సో మేము ప్లాంటేషన్ చేసిన 2023 ఇయర్లో మనకి ఇక్కడ నకిరేకల్ దగ్గర ఫస్ట్ ప్లాంట్ నర్సరీ చూపించింది నకిరేకల్ మండలం దగ్గర కేతపల్లి దగ్గర మాకు చూపించారు. కేతపల్లిలో మేము 5 ఎకర్స్ కి సంబంధించి 285 మొక్కలు తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత నుంచి మేము ఎక్స్టెండ్ చేసుకున్న ఆ 4 ఎకర్స్ మొక్కలు మేము ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న రామిరెడ్డిపల్లి అనేసి మన మర్రిగూడెం మండలం, ఇక్కడ మాకు ఒక 20 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది.
ఓకే.
అక్కడ తీసుకురావడం జరిగింది. బట్ మొక్కలు తెచ్చేటప్పుడు మాకు మంచి మొక్కలు అని చెప్తారు కానీ ఇది ఒక మొక్క నేమ్ కానీ ఆ టైప్ కానీ ఏం చెప్పరు. అది మనం పెట్టిన తర్వాత వచ్చే గ్రోత్ లో తెలుస్తుంది. ఏదన్నా మొక్క జెనెటిక్ ప్రాబ్లం వల్ల ఆగిపోవడం, సో కొన్ని మొక్కలు గ్రోత్ మంచిగా అభివృద్ధిగా ఉండడం జరుగుతుంది.
ఓకే. ప్లస్ టైప్ లో నాటుకుంటారా లేకపోతే డైమండ్ టైప్ నాటుకుంటారా?
మేము డైమండ్ షేప్ లోనే నాటుకున్నాం సార్. మీరు ఇలా చూస్తే మనకి ఇటు చూసినా లైన్ అవుపడుతుంది, ఇటు చూసినా లైన్ అవుపడుతుంది.
అవును అవును
సో స్క్వేర్ అయితేనేమో మనకు బత్తాయి తోటల్లాగా ప్లస్ ఆకారంలో సో సేమ్ లైన్స్ అవుపడతాయి.
అవును.
ఇవేమో డైమండ్ షేప్ లో ఉంటుంది. మేము డైమండ్ లోనే నాటుకున్నాం.
సో వీటిని నాటుకునేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో నాటుకునేటప్పుడు సార్ మెయిన్ గా మనం సార్ వాళ్ళు చెప్పింది ఏంటంటే మినిమం 1 ఇయర్ ఉన్న మొక్కని మాత్రమే తీసుకువచ్చి నాటుకోవడం జరుగుతుంది. సో మాకు 1 ఇయర్ ఉన్న మొక్కల్ని మాత్రమే నర్సరీ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత మేము ఇక్కడ జేసీబీలతో మనం గుంటలు తోడుకోవాల్సి ఉంటుంది.
గుంటలు తవ్వించుకోండి.
సో తోడుకునే విధానంలో ఒక బకెట్ తీసి బయట పోసుకోవడం, ఒక బకెట్ లూజ్ గా సాయిల్ చేసుకుంటే ఆ ప్లాంటేషన్ చేసే టైంలో మనకు వేరు వ్యవస్థని ఎటువంటి కీటకాలు కానీ నాశనం చేయకుండా అందులో మనం పౌడర్ చల్లుకోవడం అండ్ గులకలు 3G or 4G 5G గులకలు చల్లుకొని సో ఆ విధంగా మనం ప్లాంటేషన్ చేసుకుంటే ఆ వేరు వ్యవస్థ స్టాండర్డ్ గా ఉండడానికి అవకాశంగా ఉంటుంది.
లూజ్ చేయడం.
సో వీటికి ఏమైనా పెంచే క్రమంలో ఇప్పటివరకు మీకు ఎట్లాంటి ఏమైనా ఇబ్బందులు ఏమైనా చూసారా వీటి నుంచి?
ఇబ్బందులు ఉన్నాయి సార్, ఇబ్బందులు ప్రతి పంటలో ఉన్నాయి. ఇప్పుడు వీటికి కూడా మాకు ఒక సైకిల్ ఉంటుంది, ప్రతి దీనికి ఒక పట్టిక ఉంటుంది యాక్చువల్ గా. సో ప్రతి 3 నెలలకు ఒకసారి ఏం ఫాలో అవ్వాలి అండ్ ప్రతి 15 డేస్కి ఒకసారి ఏం ఫాలో అవ్వాలి అనేది ఉంటుంది. సో ప్రతి 15 డేస్కి ఒకసారి ఏంటంటే ఇందులో కొమ్ము పురుగు అండ్ మొగి పురుగులు అని ఉంటాయి. సో అవి రెండు మొగిలు కొట్టేస్తుంటాయి మనకి, చెట్ల దగ్గర మొగుళ్ళు తింటాయి అన్నమాట.
ఓకే.
సో మొగి తిని చెట్టు చనిపోవడానికి కూడా దారి తీస్తుంటాయి ఆ పురుగులు. సో వాటిని నివారించడానికి మేము 2 gram per litre lambda and sometimes కొన్ని ఫంగస్ కూడా రాకుండా ఉండడానికి బావిస్టిన్ అండ్ కార్బన్డైజమ్ సాఫ్ అనే మందులు ప్రతి 15 డేస్ ఒకసారి మొగిలు పోయడమైనా లేకుంటే పైన ఆకుల మీద స్ప్రే చేయడమైనా జరుగుతుంది.
స్ప్రే చేయడం అనేది చేస్తారు.
సో మళ్ళీ మాకు 3 మంత్స్కి ఒకసారి ఒక సైకిల్ ఉంటుంది అనమాట. సో సైకిల్ ఎలాగంటే అమ్మోనియా, సూపర్, పొటాష్ ఈ 3 వాళ్ళు చెప్పిన తగిన గ్రాముల రూపంలో ప్రతి 3 నెలలకు ఒకసారి మేము ఇవ్వడం జరుగుతుంది.
మోతాదులో.
సో అదే విధంగా వాళ్ళు మోర్ ఓవర్ గా చెప్పింది ఏంటంటే ఒక బాగా కుళ్ళినటువంటి ఎరువు అడిషనల్ గా ప్రతి 3 నెలలకు ఒకసారి ఇస్తేనే సో మొక్క ఇటు న్యూట్రిషన్స్ వైజ్ గా అటు బలంగా తయారవ్వడానికి అవకాశం ఉంటదని మా హార్టికల్చర్ విద్యాసాగర్ సార్ గాని, ఇంతకు ముందున్న మా మేడం శ్వేత గారు కానీ వాళ్ళు మంచిగా చెప్పేవాళ్ళు.
సో వీటికి వాటర్ మేనేజ్మెంట్ ఎట్లా ఉంటుంది మరి? ఎన్ని రోజులకు ఒకసారి వాటర్ తడించుకుంటారు, ఎట్లా నడుస్తుంది? ప్రస్తుతం డ్రిప్ల ద్వారా వేసుకుంటారు?
మొత్తం స్టార్టింగ్ నుంచి డ్రిప్ల నుంచే ఇస్తాం సార్ వాటర్ మొత్తం. సో ఫస్ట్ 1 ఇయర్ వచ్చేసి మనం డ్రిప్ చిన్న బొట్టెలు ఉంటాయి, సో వాటి ద్వారా ఇవ్వడం జరిగింది. సో 1 ఇయర్ అయిపోయిన తర్వాత ఇగో ఈ విధంగా జెట్స్ ఉంటాయి. సో ఆ జెట్స్ రూపంలో ఇస్తున్నాం. సో వాటర్ ప్రతి డైలీ ఇవ్వాలి సార్. డైలీ మినిమం ఒక చెట్టుకు ఒక 100 లీటర్స్, అంటే అది బేస్డ్ ఆన్ సాయిల్ ని బట్టి. ఇప్పుడు మా సాయిల్లో వాటర్ ఎక్కువగా నిలుస్తుంది, అంటే పదును ఆగుతుంది.
ఓకే, నిలుస్తుంది.
సో కొన్ని రెడ్ సాయిల్స్ ఆ విధంగా ఉన్న వాళ్ళు డైలీ ఇవ్వాల్సి వస్తుంది.
తొందరగా పదును
అంటే మనకున్న ఎండ తీవ్రతను బట్టి డైలీ ఒక 2-3 hours 2-3 hours 2-3 hours ఇవ్వడం జరుగుతుంది.
తీవ్రతను బట్టి.
బాగా వర్షాకాలం ఉండి వర్షాలు ఉన్న క్రమంలోనే మేము బోర్ ఆపేయడం జరుగుతుంది.
సో వీటి నుంచి వచ్చేటువంటి క్రాప్ ఎక్కడ మార్కెట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది? ప్రస్తుతానికైతే మీకు ఇంకేం రాలేదు. సో వచ్చినప్పుడు ఎట్లా ఉంటుంది మరి వాటి పరిస్థితి ఎట్లా ఉంది ఎక్కడ?
అవును. మార్కెటింగ్ కి సార్ ఈ పామాయిల్ కి మాకు కల్పించిన అవకాశం ఏంటంటే ప్రతి మండలానికి ఒక ప్లేస్ పెడతారు మన హార్టికల్చర్ oil palm వాళ్ళు ఇద్దరు కలిసి. సో అక్కడ ఒక కాంట ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనకు పండించిన పంటని మనం తీసుకొని ట్రాక్టర్ లో వేసుకుని అక్కడ వేబ్రిడ్జి కాంట వేసుకుంటే మనకు బిల్ ఇస్తారు ఆ రోజు ఆ మంత్ లో ఉన్న రేటుని బట్టి.
రేట్ని బట్టి.
సో మాకు ఇక్కడ ప్రజెంట్ ఈ ఏరియాలో చండూరు మండలంలో చూసుకుంటే ఇక్కడ పక్కన కొండాపురం అనే గ్రామంలో మన ప్రస్తుత సూర్యాపేట జిల్లా ఎస్పీ గారు Narasimha sir.
గ్రామం.
So Narasimha sir తోటలో ఆల్రెడీ క్రాప్ స్టార్ట్ చేయడం జరిగింది ఈల్డింగ్.
ఓకే.
సో గత జూన్ నెల జూన్ 2 నుంచి వాళ్ళు క్రాప్ స్టార్ట్ చేశారు. సో వాళ్ళకి ఆల్రెడీ మన బంగారుగడ్డ అని అక్కడ ఒక మన పత్తి మిల్లు ఉంది.
అవును. ఓకే.
ప్రస్తుతానికైతే ఆ పత్తి మిల్లులోనే అక్కడ వేబిడ్జి వేపించేసి వాళ్ళ పంటని కొనుగోలు చేయడం జరుగుతుంది. సో మునుముందు మాకు మండల కేంద్రంగా చండూరు మండలంలో ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు.
ప్రస్తుతం ఎట్లా ఎంత నడుస్తుంది రేట్
ప్రస్తుతం 17,400 చిల్లర ఉంది సార్ ఒక టన్ను ధర.
టన్నుకి? ఓకే. దీనికి ఒక సంవత్సరంలో చేసేటువంటి మేనేజ్మెంట్ కానీ వీటికి అంతా చూసుకుంటే క్రాప్ వచ్చేంత వరకు కూడా సంవత్సరానికి యావరేజ్ చూసుకున్నా కూడా వర్కౌట్ అయ్యేటటువంటి కనిపిస్తుందా? ఎట్లుంటుంది? ఎట్లుండొచ్చు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి మార్కెట్ బట్టి?
అంటే సార్ ఇది మినిమం మార్కెట్ ఎలా ఉంటుందంటే సార్, ఇది సెంట్రల్ గవర్నమెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది sir. Central government taxes increase చేస్తేనే మన రైతులకి రేట్ అనేది పెరగడం జరుగుతుంది. సో వాళ్ళు ఇంపోర్ట్ ట్యాక్స్ తగ్గిస్తే మనకు బయట దేశాల నుంచి వచ్చే ఆయిల్ ఆటోమేటిక్గా తక్కువ ధరలకు రావడం వల్ల ఇక్కడ ఉన్న రైతులకు కొనుగోలు చేయడం ఇంకా తక్కువ ధరకు అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
సో నాకు తెలిసినంత వరకు అయితే సార్, మనం యావరేజ్గా ఈ పామాయిల్ పంటకు సంబంధించి minimum 20,000 base price per ton ఉంటేనే రైతులకు గిట్టుబాటు అవుతుంది మున్ముందు.
okay. సో ఆ రకంగా ఉంటేనే బెటర్.
ఆ రకంగా ఉంటేనే రైతులకు ఇన్ని రోజులు వాళ్ళు శ్రమించిన దానికి వాళ్ళకు వచ్చే ఈల్డ్ని బట్టి వాళ్ళకు ఆదాయం, ఒకవేళ వాళ్ళు ఎందుకు ఇది పెట్టామనే ఆలోచన రాకుండా ఉండనీకి చేయాలన్న ప్రభుత్వాలు సో బేస్ ప్రైస్ ఒక మినిమం ప్రైస్ ఒక 20,000 పర్ టన్ కింద నిర్ణయిస్తే రైతులకు చాలా సంతోషంగా ఉంటుంది సార్.
దీంట్లో మళ్ళా అంతర పంటలుగా మీరు ఇప్పటివరకు ఏమైనా వేసుకున్నారా?
మేమైతే అంతర్ పంటలుగా ఇంతవరకు ఏం వేయలేదు సార్. బట్ ఈ 25th ఇయర్లోనే గత యాసంగి సీజన్లో ఇగో ఇక్కడ మీరు చూసినట్టుంటే మొక్కజొన్న వేసాము ఒక ఎకరా. సో ఒక్క ఎకరం మాత్రమే మేము మొక్కజొన్న వేయడం జరిగింది. బట్ ఇంటర్నల్గా మేము ఎటువంటి పంటలు వేయలేదు. మాకు ఇంటర్నల్గా ఇప్పుడు ఇంతవరకు మేము ఎటువంటి క్రాప్ వేయలేదు, మాకు ఎటువంటి ఆదాయం లేదు. మేము కంప్లీట్గా దీని మీదనే డిపెండ్ అయి ఉన్నాం.
డిపెండ్
మాకు ఈ క్రాప్ వచ్చి ఈల్డ్ వస్తేనే మాకు ఆదాయం స్టార్ట్ రావడం జరుగుతుంది.
రావడానికి అవకాశం ఉంటుంది. సో దీనిపైన ఇప్పటివరకు మీరు అన్నారు ఎకరానికి 4200 చొప్పున ఇస్తారు అని చెప్పి. సో ఇప్పటివరకు 2 సంవత్సరాలు వచ్చినా మీకు ఎట్లా?
అవును సార్. వచ్చినాయి సార్. ఈ ఫస్ట్ ఇయర్కి అంటే డైరెక్ట్ అకౌంట్లోనే పడతాయి సార్. బట్ అది నేను ఎంతవరకు చెప్పగలను అంటే వాళ్ళు అందించే ప్రోత్సాహం ఒక పావులా వరకు సార్, అది కంప్లీట్గా.
అంతే.
అది ఏమి ఇప్పుడు ఒక టిప్పు పెంట కొంతే 4200 4000, సో ఒక టిప్పుకే అయిపోతుంది ఎకరం.
అవును, ఎకరానికి అయిపోతుంది.
అది ఎకరం కూడా సరిపోదు ఆ పెంట.
మళ్ళీ వాటి మెయింటెనెన్స్ కూడా ఉంటుంది చెట్ల.
మళ్ళీ మనకు ఫర్టిలైజర్స్ ఉంటాయి, మన ఇప్పుడు రసాయన ఎరువులు ఉంటాయి.
అవును అవును ఉంటాయి.
సో మళ్ళీ లేబర్ చార్జెస్ ఉంటాయి. ఇప్పుడు దున్నియాలి, ఇప్పుడు గడ్డి మీరు చూస్తే గడ్డి చాలా పడ్డది ఇప్పుడు రైనింగ్ సీజన్.
అవును, చాలా. అవును.
ఇప్పుడు మొత్తం రోటావేటర్ కొట్టించాలి, మళ్ళీ చెట్ల మొదట గడ్డి పీకించాలి, సో పాదులు చేపియాలి. సో చాలా ఎక్స్పెన్సెస్ ఉంటాయి సార్ దీనికి.
సో ఓవరాల్గా ఎట్లా అనిపిస్తుంది? మీరు ఇంకా తీసుకోవాలి, బట్ కాకపోతే ఇప్పటివరకు ప్రస్తుతానికి ఎట్లా అనిపిస్తుంది ఇప్పటివరకు
ఓవరాల్ గా చూసుకుంటే సార్ ప్రస్తుతానికైతే ఇక మేము బాగుంటుంది, కలిసి వస్తుంది అన్న థాట్తోనే వస్తుంది.
అనే థాట్ తోటే ఉన్నారు.
ఎందుకంటే
సో ఇంటర్ క్రాప్స్ వేస్తే అంతర పంటలు ఏమైనా వేస్తే ఇంకొంచెం బెటర్గా ఉంటుండొచ్చు కావచ్చు.
అంతర పంటలు వేస్తే ఇలా రెండు ఆలోచనలు ఉన్నాయి సార్. కొంతమంది అవగాహన ఉన్న రైతులు చెప్పింది ఏంటంటే మన అంతర పంటలు వేస్తే చెట్టుకు కావాల్సిన బలం ఆ అంతర పంటలే తీసుకుంటది, ఇది తొందరగా గ్రోత్ రాదు.
పోషకాలు ఇవన్నీ కూడా తీసుకుంటాయి. ఓకే.
సో మనం ఈ పంటకి ఎటువంటి
ప్రధాన పంట ఏదైతే అనుకుంటామో ఫామ్ ఆయిల్, దానికి అంత గ్రోత్ ఉండదు, సరిగ్గా పెద్ద ఎరగదు, పెరగదు, ఎదగదు అనే ఉద్దేశంతో అవి వేయకుండా ఉంటారని చెప్పి అంటారు అంతే.
గ్రోత్ ఉండదు. అవును. అవును సార్. అంతే.
ఇంకా వేరే ఇంకేమైనా కారణాలు?
లేదు సార్, ఇక వేరే కారణాలు ఏం లేవు. ప్లస్ ఇందులోటి ఇప్పుడు మళ్ళీ మన అంతర పంటలు సాగు చేయడానికి ఇవి కొమ్మలు పెరగడం వల్ల సో మనం అరకదోలాలన్నా ఒక సాగు చేయాలన్నా ఎడ్లతోటి అండ్ ట్రాక్టర్తో కొద్దిగా మాకు ఇబ్బందులు ఎదురవడం జరుగుతుంది సార్.
ఇబ్బంది అవుతుంది. అవును.
సో అందుకని మేము ఇంటర్నల్ గా ఎటువంటి క్రాప్ ఎంచుకోలేదు ఇంతవరకు అయితే.
సో ఇంకెన్ని రోజుల తర్వాత మనం ఫస్ట్ క్రాప్ తీయొచ్చు? మీరు ఎన్ని రోజులు టైం పడుతుంది?
ఎక్స్పెక్టింగ్ సార్ ఒక 1.5 ఇయర్, ఒక 1.5 ఇయర్లో తీయగలుగుతామని అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
ఇంకో 1.5 ఇయర్
సో అది మోరోవర్ చెట్టు గ్రోత్ మీద డిపెండ్ అయి ఉంటుంది సార్. అంటిల్ అన్లెస్ చెట్టు బలంగా గ్రోత్ అయిన తర్వాతనే అది ఈల్డ్కు విడిచిపెట్టాలి అనే రూల్స్ ఉన్నాయి. అండ్ మన గైడ్ లైన్స్ ఎవరైతే హార్టికల్చర్ కానీ oil palm వాళ్ళు కంపెనీ వాళ్ళు కానీ సందర్శించి చెప్తా ఉంటారు.
ఓకే, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కొంచెం గైడ్లైన్స్
ఎందుకంటే మనం మొదటగానే ఇప్పటికి కూడా వస్తుంటాయి సార్, ఇప్పుడైనా వస్తుంటాయి. కానీ ఇప్పుడే మనం పంటను తీసుకోవడం స్టార్ట్ చేస్తే ఆ చెట్టు యొక్క వేరు వ్యవస్థ, ఆ మొదలు వ్యవస్థ అక్కడితోటే ఆగిపోతుంది అనమాట. సో మనకు మున్ముందు భవిష్యత్తు కాలంలో ఆ వచ్చేటువంటి గెల సైజు అది ఎక్కువ పెద్ద మొత్తంలో అందియలేదు. సో మనకి ఇది కంప్లీట్ గా వాళ్ళు చెప్పినట్టు 4 years మనం వెయిట్ చేసి మనకు ఆ చెట్టు దృఢంగా తయారైన తర్వాత మనకు ఆ చెట్టు ఏం చేస్తుంది, పెద్ద మొత్తంలో గెల తయారవ్వడానికి తన బలాన్ని ఉపయోగించి మనకు పెద్ద మొత్తంలో పంట దిగుబడిని ఇవ్వడం జరుగుతుంది అని వాళ్ళు చెప్పారు సార్.
అవును.
సో కంప్లీట్ గా ఇది మనకి కొత్త పంట, ఫస్ట్ టైం ఇక్కడ. సో మనకి పంట వచ్చి ఈల్డ్ వచ్చి మనం అమ్ముకునేంత వరకు కూడా అది మనకు మొదటి ఎక్స్పీరియన్స్ గానే భావించాలి.
అంతే,
సో ప్రతిదీ మాకు మొదటి ఎక్స్పీరియన్సే, ఏదైనా ప్రాబ్లం జరిగినా మొదటి ఎక్స్పీరియన్సే.
ఎక్స్పీరియన్స్.
సో చెట్టు గ్రోత్ లేకున్నా, గ్రోత్ ఉన్నా అండ్ లేకున్నా, సో ఏదన్నా కొమ్ము పురుగు కొట్టినా మోయి పురుగు కొట్టినా ప్రతి ఒక్కటి మాకు అంతా కొత్తగానే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి.
కొత్తగానే ఉంటుంది కాబట్టి సో మీరు ఈ పంట సాగులో భాగంగా కూడా మీరు ఆ రెండు సమస్యలు చూసారా, ఇంకా వేరే ఏమైనా ఇతర సమస్యలు ఏమైనా ఉంటాయా?
మెయిన్ గా ఏంటంటే సార్, ఒకటి కింద ఎలకలు కొట్టి వేరు వ్యవస్థను పాడు చేసే సమస్య ఒకటి ఉంటుంది సార్. ఇంకా రెండోది వచ్చేసి ఏంటంటే కొమ్ము పురుగులు, మొగి పురుగులు అనేసి రెండు అవి మొగులని కొట్టి చంపడానికి ట్రై చేస్తాయి.
అవును.
అండ్ మూడవది ఏంటంటే సార్, ఇట్లా కొమ్మలు ఇట్లా బొక్కలు మన చేతులు విరిగిన వాళ్ళు ఎలా అవుతాయో కొమ్మలు కూడా అలా బ్యాలెన్స్డ్ గా లేకుండా వంగి తిరిగిపోతాయి.
వంగి తిరిగిపోతాయి,
అది బోరాన్ ప్లస్ మెగ్నీషియం లోపం అనేసి చెప్తారు.
లోపం వల్ల జరుగుతుంది.
సో అది బోరాన్ మెగ్నీషియం కూడా మనకు సరిపడ మోతాదులో వాటికి సరిపడిన టైంలో మనం ఇచ్చుకోవాల్సి ఉంటుంది సార్. అంతే.
సో
అవి కాకుండా మోరోవర్గా అయితే పెద్ద సమస్యలు ఏమీ ఉండవు ప్రస్తుతానికి. అండ్ కొన్ని ఏంటంటే చెట్టు నిలకడగానే ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, కానీ గ్రోత్ ఉండదు సార్. అది జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల కొన్ని మొక్కలు మంచిగా పెరుగుతాయి, సేమ్ అదే వయసున్న మొక్కలు. సో అదే వయసున్న మొక్కలు కొన్ని చెట్లు పెరగకుండా అక్కడే అయిపోయిన సన్నివేశాలు. సో అన్ని రకాల ఎక్స్పీరియన్స్ ఉన్నది ఈ తోటలో. సో
సో ఇది కొత్త ఎవరైనా పెట్టుకోవాలనుకుంటాడు త్రూ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచే పెట్టుకోవచ్చా, లేకపోతే వాళ్ళు ఇండివిజువల్ గా వాళ్ళు ఏమైనా పెట్టుకోవడానికి ఛాన్స్ అట్లా ఏమైనా ఉంటాయా?
ఇండివిజువల్ గా పెట్టుకోవడానికి కూడా అవకాశం ఇస్తారు సార్. బట్ మోర్ ఓవర్ గా మీరు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా పెట్టుకుంటే మీకు సబ్సిడీ అమౌంట్ రావడంతో పాటు మనకు మొక్కలు ఒక 20 రూపీస్‌కి పర్ మొక్క తరపున సబ్సిడీ రూపంలో జరుగుతుంది. నువ్వు ప్రైవేట్‌లో కొనాలంటే 193 రూపీస్ ఒక మొక్క. సో 193 రూపీస్.
సో ఈ మధ్యకాలంలో మంచి క్వాలిటీ మొక్కలు దొరకట్లేవు సబ్సిడీ ఇచ్చిన ఈ టైప్ అని అక్కడక్కడ వినిపిస్తున్నాయి.
ఆ!
సో అందు గురించి
అవును సార్, అంటున్నారు. మేము కూడా యూట్యూబ్‌లో చూస్తున్నాము. అక్కడక్కడ మన ఖమ్మంలో నేషనల్ అధికారులు వచ్చి సెర్చ్ చేసినారు.
అవును.
అండ్ ఆఫ్ టైప్ మొక్కలనేవి ఉన్నాయి.
అవును.
అవి పరిశీలించి చూసారని అన్నారు. సార్, అది ఖచ్చితంగా మేము కోరుకునేది ఏంటంటే అధికారులు ఎవరైతే ఆ నర్సరీలో ఆ ఆఫ్ టైప్ మొక్కలని పెంచుతున్న క్రమంలో చంపేయకుండా తీసేయకుండా అలాగే ఉంచి రైతులకు ఏమి తెలియని అమాయక రైతులని ఇట్లా ఇబ్బంది పెట్టడం కంటే వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఎవరైతే నర్సరీ ఒకటే సార్, మొక్కలు మంచిగా ఎదుగుతున్నాయా లేదా అనేది నర్సరీలోనే తెలిసిపోతుంది మనకు.
అట్లే సప్లైస్
సో గింజ పెట్టిన నుంచి వాళ్ళు 12 1 ఇయర్ వరకు వాళ్ళ అబ్జర్వేషన్ లో ఉంటుంది.
ఉంటుంది. అవును.
సో ఏ మొక్క ఉంటుంది ఏ మొక్క ఉంటలేదు అనేసి వాళ్ళు అక్కడనే క్లియర్ కట్ గా క్లోజ్ చేసేస్తే ఆఫ్ టైప్ మొక్కలని, సో రైతుకు వచ్చేసరికి అన్ని మంచి మొక్కలే వస్తాయి. సో మంచి మొక్కలని నాటుకోవడంలో కొత్త రైతులకు నేనైతే నాటుకోమనే చెప్తాను. ఎందుకంటే ఇది ఒకసారి నాటుకుంటే ఒక 30 ఏళ్ళ వరకు వస్తుంది అనేసి మనకు ఆంధ్రాలో ఆల్రెడీ ఉన్న రైతులు చెప్తున్నారు.
అవును, ఎగ్జిస్టింగ్ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ తీసిన వాళ్ళు.
సో కొత్తగా పెట్టుకునే వాళ్ళు మంచి మొక్కలను తెచ్చి ఐడెంటిఫై చేసుకొని ఒకటికి రెండు సార్లు అధికారులని, నర్సరీ వాళ్ళని, హార్టికల్చర్ వాళ్ళని, పతాంజలి వాళ్ళని 4-5 సార్లు అడిగి సో ఆ మొక్కలు ఏ నర్సరీలో అయితే బాగున్నాయో మంచి మొక్కలు తీసుకొని పెట్టుకోవచ్చు సార్ కొత్త రైతులు.
Okay, thank you Prakash.
Thank you sir.
So ఇది ప్రకాష్ గారు చెప్తున్నారు. సో దాదాపు 9 ఎకరాలు అయితే వీళ్ళు ప్రస్తుతానికి పామాయిల్ సాగు అయితే చేస్తున్నారు. సో దీంట్లో 2 సంవత్సరాల నుంచి అయితే సాగు చేస్తున్నట్టు చెప్తున్నారు. సో ఇంకొక సంవత్సరం తర్వాత అయితే వీళ్ళకు ఫస్ట్ క్రాప్ వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. సో దీంట్లో మేజర్గా ప్రధానంగా కూడా 2 రకాల సమస్యలు ఉంటున్నట్టుగా కూడా చెప్తున్నారు. సో అంతర పంటలు వేసుకోవడానికి కూడా కారణాలు కూడా ఇప్పటివరకు మనకు వివరించి ఉన్నటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా కూడా దీని నుంచి మంచి ఆదాయం పొందడానికి అయితే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది. సో అంతర పంటల ఆ వైపు వెళ్తే కనుక కొంత ప్రధాన పంట ఏదైతే పామాయిల్ ఉందో దానికి కొంత ఆ పోషకాలు కావచ్చు, లేకపోతే వాటికి బలం తక్కువ తీసుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి కూడా అంతర పంటల వైపు వెళ్ళలేనట్టుగా కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్ కూడా పామాయిల్ సాగు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ గా కూడా వీళ్ళు చూస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఎవరైతే ఫార్మర్స్ కావచ్చు, లేకపోతే ఎక్కడెక్కడ కొన్ని ప్రాంతాల్లో కూడా వీటి గురించి కొంత తెలుసుకొని, అలాగే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వాళ్ళ సూచనలు, అధికారుల సూచనలు, సలహాలు తీసుకుని కూడా ప్రస్తుతానికి దీన్ని మెయింటైన్ చేస్తున్నట్టు చెప్తున్నారు. సో ఓవరాల్ గా కూడా మంచి దిగుబడి, మంచి ఆదాయం కూడా రావాలని కూడా మనం కూడా కోరుకునే ప్రయత్నం అయితే చేద్దాం.